Hyderabad లో పని మనుషులు తిన్నింటి వాసాలు లెక్కబెడుతున్నారు. నమ్మకంగా పనిచేసినట్లు నటిస్తూ చోరీలకు దిగుతున్నారు. ఇలాంటి రెండు జంటలు పోలీసులు పట్టుకున్నారు. 2 రోజుల క్రితం రాజేంద్రనగర్ బండ్లగూడ మ్యాపిల్ టౌన్షిప్ లో ఓ డాక్టర్ ఇంట్లో చోరీ జరిగింది. నెల రోజుల క్రితం బీహారీ దంపతులు ఆ ఇంట్లో పని మనుషులుగా చేరారు. నమ్మకంగా పనిచేశారు. అయితే 2 రోజుల క్రితం బజారుకు వెళ్లొస్తామని వెళ్లారు. తర్వాత రోజు వరకు ఇంటికి రాకపోవడంతో అనుమానంతో బీరువాలు చూశారు. 45 లక్షల విలువైన డైమండ్ నెక్లెస్, బంగారు వెండి ఆభరణాలు, కొంత నగదు మాయమైనట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన పోలీసులు నిందితులు బీహార్ పారిపోతూ ఉండగా రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. ఇటు కాలాపతర్లోనూ ఓ జంట తమ యజమాని ఇంట్లో దొంగతనం చేశారు. ఆ జంట కూడా పోలీసులకు చిక్కింది. ఈ రెండు జంటల నుంచి చోరీ సొత్తును పోలీసులు రికవరీ చేశారు. హైదరాబాద్ పాతబస్తీ కరాచీ బేకరీ సమీపంలోని చాంద్రాయణగుట్ట వద్ద గుర్తు తెలియని మృతదేహం లభ్యం. సమాచారం మేరకు చాంద్రాయణగుట్ట పోలీసులు రాత్రి అధికార సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు.
सोसाइटी में वो सर्वेंट में रह के बैठो बैठो बैठो।
पहले प्यार से बैठो।